హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు బంధుకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని తాజా అప్డేట్స్ వచ్చాయి. మీకు ఈ వీడియోలో నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. అండ్ మీ అందరికీ తెలుసు, మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే ఈ రోజు రైతు బంధు ఎవరికి రాబోతుంది, అసలు పది ఎకరాల నుండి ఇరవై ఎకరాల ఉన్న వారికి రైతు బంధు వస్తుందా రాదా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వద్ద రైతు బంధుకి సంబంధించిన సమాచారం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా కొన్ని ఫస్ట్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఐదు ఎకరాల వరకు ఎవరికైతే పట్టాలు కలిగి ఉన్నాయో వారందరికీ కూడా రైతు బంధు వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కార్యాచరణ చూ రూపొందించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో మూడు నుండి నాలుగు ఎకరాలు అనుకున్నాం. ఇప్పుడు నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు జమ అవుతున్నట్లుగా తెలుస్తుంది. మీకు రైతు బంధుకి సంబంధించి డబ్బులు జమ అయ్యాయా కాలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. రైతు బంధు డబ్బులు రాగానే ఖచ్చితంగా వీడియో ఓపెన్ చేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క సమాచారాన్ని క్రెడిట్ అయినాయా లేదా అనేది కామెంట్ చేస్తే తద్వారా మీకు సమాచారం అందించడానికి నేను ప్రయత్నిస్తాను. సో రైతు బంధు డబ్బులపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఐదు ఎకరాల వరకు రైతు బంధు నగదును ఇవాళ జమ చేస్తామని వెల్లడించారు. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక ఈ రోజు ఎవరికి వస్తాయంటే ఐదు ఎకరాల వరకు వస్తాయి. సో పది ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్తుంది. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇరవై ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది అనమాట. తొంభై శాతం మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. దాదాపుగా యాభై ఎనిమిది లక్షల మంది రైతులకి రైతు బంధు డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి జూపల్లి కృష్ణారావు గారు తాజాగా ఒక ప్రెస్ మీట్లో అప్డేట్ అయితే అందించారనమాట. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో పది నుండి ఇరవై ఎకరాల వరకు కూడా రైతు బంధు రాబోతుంది. కాకపోతే కాసింత సమయం పడుతుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు ఐదు ఎకరాల అప్డేట్ అయితే ఉంది. మీకు వస్తుందా రావట్లేదు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం కూడా మర్చిపోకండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఇప్పుడే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.